అందరికీ నమస్కారం సాక్షి పేపర్ సాక్షి ఎలక్ట్రానిక్ మీడియా చేసే విష ప్రచారం ఇంక ఇంతకంటే పదాలు వేరేమైనా ఉంటే ఆ పదాలు కూడా వాడచ్చు భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడా సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతున్నాడా అని అంటే సాక్షి పేపర్ వాళ్ళు భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడు రాసుకుంటారు ప్రపంచం అంతా తెలుసు సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతుందని కానీ నా పేపరు నా ఇష్టం భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడు ఇటువంటి పోకళ్ళ పోయే పత్రిక ఎన్డీఏ కూటమి చేసిన డెవలప్మెంట్ కానీ ఎన్డీఏ కూటమి వాళ్ళు చేసిన దుర్మార్గాల మీద ఎంక్వైరీ కానీ వాళ్ళు చేసిన అప్పులు తీర్చడంలో కానీ ఎన్డీఏ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా బయటకు వస్తుందనే ఒక ఉక్రోషం ఒక జలసి ఇవాళ వాళ్ళు భరించలేని పరిస్థితిలో ఉన్నారు ఒక పక్క కేసులు పక్క ప్రజల నుంచి నిరసనలు ఇంకో పక్క వాళ్ళు చేసిన అన్ని అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు రావటం ఇవాళ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అంటే టీంకి ఊపిరాడతలేదు ఈ కారణంగానే వాళ్ళ పత్రికలో ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు విద్యా వ్యవస్థ బాడైపోయింది మొన్నటి దాకా రాశారు ఇవాళ క్యాపిటల్ అమరావతి మీద రాష్ట్రంలో డబ్బులన్నీ క్యాపిటల్ అమరావతి మీద పెట్టాడని చెప్పి ఒక దుష్ప్రచారం అసలు వీళ్ళ బుద్ధి జ్ఞానం ఇంగిత ఏమైనా ఉంటే అమరావతి గురించి మాట్లాడే హక్కు సాక్షి కాదు కదా వైసీపీ సభ్యంత ఘటన ఎవరికి లేదు ఎందుకు నువ్వు మోసం చేసావు ప్రజల్ని ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అమరావతికి అంగీకారం తెలుపుతూ నువ్వు అధికారంలో రాగానే మూడు రాజధాని చెప్పి అమరావతిని ఏ స్థాయిలో నాశనం చేశారంటే ఇది శ్మశానం అని ఒక నాయకుడు ఇది ఇంకోటని ఇంకో నాయకుడు ఇవన్నీ గ్రాఫిక్స్ అని ఒక నాయకుడు ఇష్టం వచ్చినట్టు వాగేరాళ్ళు ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే అమరావతిలో క కట్టడానికి పెట్టిన ఇసుక కంకరు పైపులు కూడా దోసుకుపోయారు ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే ఈ ప్రాంత ఎంపీ ఎమ్మెల్యే ఇంత దిగజారిన తనంతో వీళ్ళు అమరావతి గురించి వాళ్ళ డబ్బులన్నీ అమరావతి ఖర్చు పెడతానంటే ఖర్చు పెడతారు ఖచ్చితంగా అమరావతి కోసం డబ్బులు ఖర్చు పెడతారు మీలాంటి ఎదవలకు తెలియకపోవచ్చు అమరావతి ఎలా జరుగుతుందని అమరావతి అనేది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అది ఓ ప్రాజెక్ట్ కానీ చూడాలి నారాయణ సాగర్ ప్రాజెక్ట్ కట్టారు నీళ్ళు వస్తున్నాయి భూమి తడిచింది పంటలు పండుతున్నాయి జీడిపి పెరిగింది పోలవరం ఎందుకు కడుతున్నావు నేషనల్ ప్రాజెక్ట్ ఎందుకయింది పోలవరం వల్ల కొన్ని లక్షల ఎకరాలు సాగు అవుతుంది జీడిపి పెరుగుద్ది అమరావతి కూడా ఒక ప్రాజెక్ట్ అమరావతిలో నీళ్లు ఉండవు ఫైనాన్స్ ఉంటుంది డెవలప్మెంట్ ఉంటుంది ఏ క్యాపిటల్ అయినా కొద్దో గొప్ప డెవలప్మెంట్కి సహకరిస్తుంది ఏ రాష్ట్రంలో క్యాపిటల్ అయినా సరే అలాగే వాళ్ళ అమరావతికి వరల్డ్ బ్యాంక్ ఫైనాన్స్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది మేము పదిహేను వేల కోట్లు ఇస్తాం మీరు అది బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకోండి ఆ లోన్ మేము సెటిల్ చేస్తామని చెప్పి అన్నారు మరి ఆ పదిహేను వేల కోట్లు పెట్టి ఇవాళ అమరావతిని రీబిల్డ్ చేస్తున్నాం ఎక్కడ ఆగిపోయింది అక్కడి నుంచి ఇవాళ అమరావతిలో ఎంత దారుణమైన పరిస్థితి అంటే అమరావతిలో పెరిగిన కంచె చెట్లు ఇవన్నీ తీయించడానికి ముప్పై మూడు కోట్లు పెట్టి అదంతా తీయించారు అంటే అసలు ఏ రోజైనా అమరావతి ఇది క్యాపిటల్ అప్పటికే దాదాపు కొన్ని వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ జరిగింది దీన్ని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తే వచ్చే నష్టం ఏంటని ఏనాడు ఆలోచించాల ఎంత దుర్మార్గంగా మూడు రాజధానులు చెప్పి బిల్లు పెట్టి ఆ రోజున కౌన్సిల్లో మా మీద దాడి చేసి చైర్మన్ దగ్గర కాగితాలు చించేసి ఆ మూడు రాజధానుల బిల్లుని ఆపడం వలన ఇవాళ అమరావతి ఒక రకంగా బతికి బట్ట బట్టబడి బట్టకట్టింది అటువంటి అమరావతి మీద దుష్ప్రచారం డబ్బులు అన్నీ పెడుతున్నారు పెడతారు ఎందుకు పెట్టరు ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ వలన రాష్ట్రానికి మేలు చెందు మేలు వస్తుంది మేలు జరుగుద్ది అంటే ఖచ్చితంగా పెడతాం ఇవాళ హైదరాబాద్ మీద ఖర్చు పెట్టారు హైదరాబాద్ డెవలప్ అయింది లక్షల మంది ఐటీ సెక్టర్లో సెటిల్ అయ్యారు ఫైనాన్షియల్ సెక్టార్లో సెటిల్ అయ్యారు ఫార్మా సెక్టర్లో సెటిల్ అయ్యారు అక్కడ పెట్టిన జినోమ్ వ్యాలీ నేను కాదు మొన్న మనకు అపోజిషన్గా ఉన్న కేటీఆర్ కూడా చెప్పాడు ఇవాళ జినోమ్ ఈజ్ నెంబర్ వన్ అని అలా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో అమరావతి అనేది డెస్టినేషన్ దేనికి డెస్టినేషన్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి డెస్టినేషన్ అవ్వాలి ఫైనాన్స్ జనరేషన్కి డెస్టినేషన్ అవ్వాలి అక్కడి నుంచి రాష్ట్రానికి అభివృద్ధికి అది ఒక వెహికల్గా ఉండాలని చెప్పి ఆయన ఒక కృత నిశ్చయంతో అమరావతిని డెవలప్ చేస్తున్నాం పోనీ ఇది అమరావతికి నీ బాబు లాగా ఏమైనా అసైన్మెంట్ ల్యాండ్స్ మేము ఆక్రమించామా నువ్వు నీ బాబు కలిపి ఇడుపుల పోయేలా అసైన్మెంట్ ల్యాండ్స్ ఒప్పుకొని అసెంబ్లీలో ఒప్పుకొని ఇవాళ వరకు నువ్వు హ్యాండ్ ఓవర్ చేయలే ఇంకా కొన్ని కొన్ని ల్యాండ్స్ అసలు మాకు తెలియదు అండి ఇది అసైన్ ల్యాండ్ అని రాజశేఖర రెడ్డి గారు సంగతి మాకు తెలియదు అని చెప్పి ఇవాళ ఇవాళ చెప్తున్నారు పులివెందుల్లో కాబట్టి నువ్వు చేసిన దుర్మార్గాల్ని ఇక్కడ ఆపాదించడం మంచిది కాదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి నీ పరిస్థితి ఏంటో నీకు తెలుసు నీకు ప్రజలు పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఇచ్చారు అక్కడ సరిపెట్టుకుని ఇంట్లో ఉంటే ఇంట్లో ఉండు లేదంటే హ్యాపీగా నువ్వు సంపాదించిన నల్లధనం అంతా ఎక్కడుందో అక్కడ సరి చేసుకో అంతే అమరావతి మీద లేకపోతే ఇంకో దాని మీద నువ్వు కామెంట్ చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు నీకు పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు జనం ఇంట్లో కూర్చోమని ఇచ్చారు అంతే పిచ్చి పిచ్చి రాతల చేతిలో సాక్షి ఉంది మీ ఎలక్ట్రానిక్ మీడియా ఉందని రాస్తే ప్రజలు ఊరుకునే పరిస్థితి లేదు అమరావతి అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి కళ అది అమరావతిలో ఉన్న గొప్పతనం ఏంటంటే రైతులు ఎక్కడ డౌట్ పడకుండా చంద్రబాబు నాయుడు గారి మాట మీద అమ్మకంతో భూములు ఇచ్చారు వాళ్ళ ప్లాటింగ్ కూడా ఇచ్చాం నువ్వేం చేసావు రాళ్ళన్నీ తీసి మీ మీ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఏరియాలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏదైతే మేము ప్లాన్ చేసి రాళ్ళు పెట్టామో ఆ రాళ్ళన్నీ పిక్ అడవిలాగా తయారు చేశారు ఒక్క చెట్టుకి నీళ్లు పోయిలా ఈ అమరావతిని రెండు వేల పంతొమ్మిది జూన్లో చూసిన వాళ్ళు కనుక ఇరవై ఒకటి ఇరవై రెండులో కనుక చూస్తే ఇది అమరావతి అనే ఆశ్చర్యం కూడా కొంతమంది వెలుపుచ్చారు ఎటువంటి అమరావతిని ఎటువంటి చేశాడు జగన్ అని చెప్పి అందరూ కూడా బాధపడటం జరిగింది కాబట్టి నీకు ఏ రకంగా నైతిక హక్కు లేదు నువ్వు అమరావతి ఉద్యమం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక గొప్ప ఉద్యమం మూడు సంవత్సరాలు ఉద్యమం చేశారు వాళ్ళు ఆడవాళ్ళని పోలీసులతో కొట్టించావు ఎస్సీల మీదే ఎస్సీ కేసు పెట్టించావు తప్పుడు కేసులు పెట్టించావు వాళ్ళు నువ్వు వెళ్తంటే నీకు ధైర్యం జాలక పరదాలు కప్పించావు వాళ్ళ మీద ఇళ్ళ మీద డ్రోన్లు తిప్పావు ఆడవాళ్ళు స్నానాలు చేస్తుంటే పైన డ్రోన్లు తిప్పావు నువ్వు ఇన్ని అరాచకాలు నువ్వు చేసి ఇవాళ అమరావతి గురించి డబ్బులన్నీ చంద్రబాబు నాయుడు గారు అమరావతికే పెడుతున్నారంటే నీకు ఇంగిత జ్ఞానం లేనట్టు లెక్క నువ్వు డబ్బు సంపాదించడంలో చూపిన తెలితేటలో అమరావతి వలన ఏంటనేది వన్ పర్సెంట్ కూడా నీకు చేతకాలు అర్థం చేసుకోవటం నేను మళ్ళీ చెప్తాను అమరావతి అనేది పోలవరం నాగార్జునసాగర్ శ్రీశైలం లాంటి డ్యాములు లాంటి ప్రాజెక్ట్ అది నాగసాగర్ అని నెహ్రూ గారు ఏమన్నాడు ఇట్ ఇస్ ద టెంపుల్ ఆఫ్ డెవలప్మెంట్ అన్నాడు మేము కూడా అదే చెప్తున్నాం అమరావతి ఇస్ ద డెస్టినేషన్ ఫర్ డెవలప్మెంట్ నీకు ఇది అర్థం కాదు ఎందుకంటే నీకు ఇది తెలియదు కాబట్టి డెవలప్మెంట్ అంటే నీకు తెలియదు చాలా క్యాపిటల్స్ ఇవాళ బాంబే అనివ్వండి చెన్నై అనివ్వండి చెన్నై ఎక్కడ ఉంటుంది తమిళనాడుకి ఒక చెవ్వరు ఉంటుంది కన్యాకుమారి చెన్నై అయ్యి వెయ్యి కిలోమీటర్ల పైన ఉంటుంది అయినా కూడా క్యాపిటల్ క్యాపిటలే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినాయి తర్వాత వచ్చిన రాష్ట్రాలు పార్టీలకు అతీతంగా అందరూ కూడా రాష్ట్రాన్ని డెవలప్ చేసుకున్నారు నీ పక్కన ఉన్న హైదరాబాద్ పార్టీలు మారినా కూడా డెవలప్మెంట్లు ఎక్కడ వాళ్ళు తేడా చూపించాల ఎందుకు చూపించలేదు అది ఒక సోర్స్ ఆఫ్ డెవలప్మెంట్ ఫర్ ది స్టేట్ ఇదే అంతే రేపొద్దున అమరావతిలో అన్నీ వచ్చుంటే అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క కార్యాలయాలు రాష్ట్ర ప్రభుత్వం యొక్క కార్యాలయాలు క్వార్టర్సు ఇంకా అదర్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ వచ్చి ఉంటే అది పెద్ద సిటీ అవుతుంది దాదాపు నాకు తెలిసి ఈ తెలుగుదేశం ప్రభుత్వం పీరియడ్లోనే దాదాపు పాతిక నుంచి ముప్పై వేల మంది పాపులేషన్ వచ్చి ఒక గొప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్తో అక్కడ డెవలప్ అయ్యే ఉంది కోర్ క్యాపిటల్లో ఒక్కసారి కోర్ క్యాపిటల్ కనుక అక్కడ ఉందని ప్రజలు భావిస్తే చుట్టుపక్కల డెవలప్మెంట్ లేవు నువ్వు నేను ఆపలేము అప్పుడు అప్పుడు అర్థమవుద్ది నీకు కూడా అరే మనం ఇంత ఇటువంటి అవకాశాన్ని మనం చేసారా వదులుకున్నామే అని కాబట్టి అమరావతి మీద మాట్లాడే హక్కు మీకు ఇప్పుడు కాదు ఎప్పటికీ లేదు మీ సాక్షి ఎలక్ట్రానిక్ టీవీ మీడియాని సాక్షి ప్రింట్ మీడియాని సరి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది అది సరి చేసుకోకపోతే ఎక్కడో ఒకసాట ప్రజలే నీకు బుద్ధి చెప్తారు ఎందుకంటే అమరావతిలో ఉద్యమం చేస్తున్న వాళ్ళ మీద నువ్వు చేసిన దాష్టికం వాళ్ళు క్యాపిటల్ టు ఇది పెడితే దారిలో ఎన్న అడ్డంకులు సృష్టించావు నీకు తెలుసు దుర్గగూడికి వెళ్ళడం లేదు కనీసం ఇలా శ్రీకాకుళంలో వీళ్ళ ర్యాలీని విశాఖపట్నంలోనే నువ్వు దాని మధ్యలో ఆపి గొడవ చేసి గొడవ సృష్టించి ఎన్ని రకాలుగా దాష్టికాలు చేయాలో అన్ని రకాలుగా చేసావు ఏమైంది నీకు పదకొండు సీట్లు వచ్చినాయి మేము ఇవాళ అమరావతిని మళ్ళీ నిలబెడుతున్నాం అంటే ప్రజల మనోభావాలు అమరావతి డెవలప్ కావాలని ఉంది అది నీకు అర్థం కాల లేకపోతే అర్థమయ్యి నీ మొండి వాదంతో ముందుకెళ్ళావో తెలియదు అది ఆ రోజు కౌన్సిల్లో కూడా దారుణమైన పరిస్థితి ఒక రౌడీలు షీటర్ లాగా మంత్రులు మీరు అంతా కౌన్సిల్లోకి వచ్చి మా మీద దాడి చేశారు చైర్మన్ మీద దాడి చేశారు కాగితాలు చించేశారు ఆ బిల్లు ఆపాలు మీరు చేసిన ఏ ప్రయత్నం కూడా ఆగలేదు కాబట్టి ప్రజల మనోగత మనోగతానికి వ్యతిరేకంగా మీరు వెళితే ఇలాగా ఉంటుంది ఒక చరిత్ర అమరావతి రైతులు చేసిన ఉద్యమం పదహారు వందల ముప్పై రోజులు పైచీలు చేశారు నువ్వు చేసిన దారుణాలు అనేకం అక్కడ వాళ్ళ ఉద్యమాన్ని ఆపటానికి కానీ ఎక్కడ ఆగల రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు కూడా వాళ్ళ ఉద్యమానికి మద్దతు తెలిపారు ఎందుకంటే రైతులు పండే భూమిని అమరావతి క్యాపిటల్కి ఇచ్చారు వాళ్ళకి షేర్ వాళ్ళకి ఇచ్చాం నువ్వు కులాలు అంటకట్టావు మంత్రులకి అవినీతి కట్టావు ఏసీబీ కేసులు పెడతానన్నావు ఎన్నో చేస్తాను అన్నావు ఏమి చేయలేకపోయావు ఏం పీకలేకపోయావు కూడా నువ్వు అంటావే ఇలా పట్టుకునేది కూడా పేకరని నువ్వు కూడా అది పీకలేకపోయావు ఇవాళ మేము మేము నేను ఏం చేయాలన్నా చేసే పరిస్థితిలో ఉన్నావు కాబట్టి ఇటువంటి తప్పుడు రాతలు ఇటువంటి అసత్యాలు నీ చేతిలో పేపర్ ఉందని మీడియా ఉందని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు రాస్తే అది చల్లదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి మీ రోజులు అయిపోయినాయి మరి అమరావతి విషయంలో తెలుగుదేశం పార్టీకి ఒక స్పష్టమైన ప్లానింగ్ ఉంది ఇవాళ వరల్డ్ బ్యాంక్ ముందుకు వచ్చింది ఇదే వరల్డ్ బ్యాంక్ నువ్వు అప్పు ఇవ్వడం రాశావు నీ హయాంలో వాళ్ళ డబ్బులు ఇవ్వనన్నారు అదే వరల్డ్ బ్యాంక్ ఇవాళ దాదాపు ఆరు వేల కోట్ల చల్లరు అప్పులు ఇస్తామని చెప్పొచ్చింది కేంద్ర ప్రభుత్వం అప్పు అంటే కేంద్ర ప్రభుత్వమే తర్వాత అది తీర్చే విధంగా మాట్లాడుతున్నాం పోలవరంలో అయితే ఎలా జరిగిందో అలాగా మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు ఇదంతా కూడా రెండు మూడు సంవత్సరాల్లో అమరావతి ఒక మంచి నగరంగా వెలిసి అవకాశం ఉంది దౌర్భాగ్యం ఏంటంటే టీటీడీ వాళ్ళు ఇక్కడ దాదాపు నూట ముప్పై నూట నలభై కోట్లతో టెంపుల్ కడతామంటే అంత టెంపుల్ అవసరం లేదని చెప్పి చిన్న టెంపుల్ కట్టించావు ఈ పాపాలు ఊరిన పో మిస్టర్ జగన్మోహన్ రెడ్డి నువ్వు దేవుడి విషయంలో అదే తప్పు చేసావు మీ టీం అంతా కల్తీని కలిపి అల్లరి చేశారు తిరుపతి మొత్తం కాబట్టి ఈ పాపాలు ఊరుకునే పో ప్రజల తీర్పు రూపంలో ఇవాళ ఇంటి ఇంటి దగ్గర కూర్చోబెట్టింది ఏదైనాప్పటికీ కూడా అమరావతి విషయంలో మేము స్పష్టంగా ప్రజలకు తెలియజేస్తున్నాం రైతులకు ఇవ్వాల్సిన కవులు కూడా మేము ఇచ్చేసాం నువ్వు ఇవ్వలేదు మేము ఇచ్చాం అలాగే కూలీలు ఉన్నారు వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది ఇవాళ అమరావతిని ఇవాళ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు ఇరవై ఏడు కల్లా ఒక డెస్టినేషన్ ఇవాళ మహారాష్ట్ర ఎవడెళ్ళినా కూడా బాంబాయి వెళ్తాడు ముందు ఏదో ఒక జీవనాధార కోసం వాళ్ళందరూ కూడా తెలంగాణలో అందరూ హైదరాబాద్ వెళ్తున్నారు మనం కూడా హైదరాబాద్ వెళ్తున్నాం జాబ్ కోసం ఎందుకు అక్కడ దొరుకుద్దని నమ్మకం అక్కడ అవకాశాలు కూడా ఉంటాయి అటువంటి అవకాశాల ప్రదేశంగా అమరావతి త్వరలో రాబోతుంది అమరావతి నుంచి వచ్చే ఫైనాన్షియల్ డెవలప్మెంట్ ఇవాళ అమరావతి భూములు వ్యాల్యూ తీసుకుంటే రెండు లక్షల కోట్లే కానీ ఒక్కసారి రాజధాని అక్కడ పైకొచ్చి పనులు ప్రారంభించి పని స్టార్ట్ అవుతే ఈ రెండు లక్షలు మూడొద్దా నాలుగొద్దా ఐదవద్దా ఎవరు చెప్పలేని పరిస్థితి కాబట్టి ఆర్థికంగా రాష్ట్రానికి వెన్నుదన్నుగా నిలబడదాగ అవకాశం ఉన్న అమరావతి ఉద్యోగులకి చిరు నిరుద్యోగులకి ఒక ఉపాధి కల్పించే డెస్టినేషన్గా తయారయ్యే అమరావతి భవిష్యత్తులో మనం చూస్తాం చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు దానికోసం ఎంత తాపత్రయపడుతున్నాడో మనకు తెలుసు ఇటువంటి పిచ్చి రాతలు పనికిమాల రాతలు రాస్తే అమరావతి ఆద ఆగత మిస్టర్ జగన్మోహన్ రెడ్డి కాలం కలిసి వస్తే నువ్వే చూస్తావు అమరావతి ఏంటనేది అప్పుడు నువ్వు ఏడవాలో ఇంకో రకంగా చేసుకోవాలి నువ్వు నిర్ణయించుకోవాలి అంటే నువ్వు చేసిన పాపానికి ఫలితం నువ్వే ఇప్పుడే ఇది చూసే నువ్వు అనుభవిస్తావు ఇది ఇదేమి ఎక్కడో ఈ ఈ జన్మ పాపం వచ్చే జన్మంలో అనేది ఇక్కడ అప్లై కాదు నువ్వు చేసిన తప్పులు నీ మెడకే చుట్టుకునే రోజులు దగ్గర రాబోతున్నాయి మేము అమరావతిని అయితే చాలా పట్టుదలగా ఇవాళ ఈ ప్రభుత్వం కేంద్ర సహకారం అన్నీ కలిపి దీని ఒక మోడల్ క్యాపిటల్గా ఒక డెస్టినేషన్గా కూడా తయారవుతున్న విషయాన్ని తెలియజేస్తూ ముందు ముందు అమరావతి మీద రాసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకు రాయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మరి వైసీపీ ఎలక్ట్రానిక్ మీడియాకి ప్రింట్ మీడియాకి కూడా మేము ఇది హెచ్చరిక అనుకోండి లేదంటే సలహా అనుకోండి ఆ రెండు కలిపిన అనుకోండి అది మీకు చేయదలుచుకున్నాం